Festival సీజన్పై రియాల్టీ రంగం భారీ ఆశలు. సేల్స్ పెరగడం ఖాయమంటున్న ప్రాపర్టీ కన్సల్టెన్సీలు. రియాల్టీ రంగంపై సేల్స్ రిపోర్ట్స్ గందరగోళంగా మారాయి. ఓ సంస్థ సేల్స్ పడిపోయాయని చెబుతుంటే మరో సంస్థ మెరుగ్గా ఉన్నాయని లెక్కలు చెబుతోంది. జులై సెప్టెంబర్ త్రైమాసికంలో సేల్స్ తగ్గనున్నాయని రియాల్టీ విశ్లేషణ సంస్థ ప్రాప్ ఈక్విటీ సంస్థ అంచనా వేస్తే, మరో ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఆగస్టులో అమ్మకాలు మెరుగ్గా ఉన్నాయని ప్రకటించింది. ఏ సంస్థ రిపోర్ట్ ఎలా ఉన్నా రాబోయే రోజుల్లో ప్రాపర్టీ అమ్మకాలు భారీగా పెరిగే అవకాశాలున్నాయని నిర్మాణ రంగ సంస్థలు అంచనా వేస్తున్నాయి.
హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు తగ్గిపోయాయా? వేర్వేరు నివేదికలతో ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థల గందరగోళం. సెప్టెంబర్ త్రైమాసికంలో ప్రాపర్టీ సేల్స్ తగ్గుతాయంటున్న ప్రాప్ ఈక్విటీ. ఆగస్టు నెలలో సేల్స్ మెరుగ్గా ఉన్నాయంటున్న నైట్ ఫ్రాంక్ ఇండియా. హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు తగ్గిపోనున్నాయా? మన దగ్గరే కాకుండా దేశంలోని ప్రధాన నగరాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోందా అంటే అవుననే అంటోంది ప్రముఖ రియాల్టీ విశ్లేషణ సంస్థ ప్రాప్ ఈక్విటీ. కేవలం హైదరాబాద్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఇదే సీన్ ఉందని తన తాజా రిపోర్ట్లో స్పష్టం చేసింది ప్రాప్ ఈక్విటీ. వర్షాకాలం కావడంతో నిర్మాణాల్లో కాస్త స్తబ్దత నెలకొందని, ఫెస్టివల్ సీజన్ ఆఫర్స్ కోసం వేచి చూసేందుకు బయ్యర్స్ ఇంట్రెస్ట్ చూపడంతో గత త్రైమాసికంలో ప్రాపర్టీ సేల్స్ ఒక్కసారిగా తగ్గిపోయాయని అభిప్రాయపడింది. అమ్మకాల్లో క్షీణత నమోదైనప్పటికీ ఇది తాత్కాలికమేనని, ఇండస్ట్రీ ప్రతికూల పరిస్థితులకు సూచిక కాదని ప్రాప్ ఈక్విటీ సంస్థ చెబుతోంది. ఈ త్రైమాసికంలో ఢిల్లీ, ముంబై, నవీ ముంబై, కోల్కతా, పుణే, బెంగళూరు వంటి మహానగరాల్లోనూ ప్రాపర్టీ సేల్స్ ఒక్కసారిగా తగ్గిపోనున్నాయని ప్రాప్ ఈక్విటీ అంచనా వేసింది. త్వరలో మంచి రోజులు ఉండటంతో బయ్యర్స్ కొనుగోలుకు ఆసక్తి చూపే అవకాశముందని, దీంతో రాబోయే రోజుల్లో సేల్స్ అమాంతం పెరిగే అవకాశముందని ప్రాప్ ఈక్విటీ సంస్థ అంచనా వేసింది. ఈ త్రైమాసికంలో ప్రాజెక్ట్స్ లాంచింగ్స్ ఎక్కువగా ఉన్నాయని, అయితే బుకింగ్స్ మాత్రం ఓ మోస్తరుగా నమోదయ్యే అవకాశముందని తెలిపింది. దేశంలోని తొమ్మిది ప్రధాన నగరాల్లో ప్రాపర్టీ సేల్స్ పద్దెనిమిది శాతం తగ్గే అవకాశముందని ప్రాప్ ఈక్విటీ సంస్థ వెల్లడించింది. సెప్టెంబర్ త్రైమాసికంలో హౌసింగ్ సేల్స్ లక్షా నాలుగు వేల యూనిట్లు నమోదు కావచ్చని, గతేడాది ఇదే సమయంలో తొమ్మిది నగరాల్లో అమ్మకాలు లక్షా ఇరవై ఆరు వేల యూనిట్లుగా ఉన్నాయని తెలిపింది. ఇక హైదరాబాద్ విషయానికొస్తే ప్రాపర్టీ సేల్స్ ఈ త్రైమాసికంలో నలభై రెండు శాతం క్షీణించే ఛాన్స్ ఉందని ప్రాప్ ఈక్విటీ సంస్థ ఎక్స్పెక్ట్ చేసింది. ఈ ఏడాది జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో ప్రాపర్టీ సేల్స్ పన్నెండు వేల ఎనభై రెండు యూనిట్లుగా నమోదు కావచ్చని, గతేడాది ఇదే సమయంలో ప్రాపర్టీ సేల్స్ ఇరవై వేల ఆరు వందల యాభై ఎనిమిది యూనిట్లుగా ఉన్నాయని తెలిపింది. ఇక మరో ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా కూడా తాజాగా మరో రిపోర్ట్ను రిలీజ్ చేసింది. అయితే ఈ సంస్థ మంత్లీ నివేదికను విడుదల చేసింది. ఈ ఏడాది ఆగస్టులో దేశంలోని ప్రధాన నగరాలైన ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్లో ల్యాండ్ సేల్స్, ఇళ్ల విక్రయాలు జోరుగా సాగాయి. ముఖ్యంగా హైదరాబాద్లో గత నెలలో నాలుగు వేల నలభై మూడు కోట్ల విలువైన ప్రాపర్టీలు అమ్ముడైనట్లు నైట్ ఫ్రాంక్ తెలిపింది. గతేడాదితో పోలిస్తే ఇది పదిహేడు శాతం అధికమని వెల్లడించింది. గత నెలలో హైదరాబాద్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది ఇళ్ల రిజిస్ట్రేషన్ జరిగినట్టు తెలుస్తోంది. ఈ రిజిస్ట్రేషన్స్ గతేడాదితో పోలిస్తే ఒక శాతం తక్కువ. అయితే వాల్యూ పరంగా చూస్తే పదిహేడు శాతం ఎక్కువని నైట్ ఫ్రాంక్ వెల్లడించింది. ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా ప్రకారం ఇళ్ల అమ్మకాలు హైదరాబాద్తో పాటు సమీప జిల్లాలైన రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ప్రాంతాల్లో ఎక్కువగా జరిగినట్టు తెలుస్తోంది. ఆగస్టులో యాభై లక్షల రూపాయల విలువైన ఇళ్ల అమ్మకాలు అరవై ఏడు శాతం, కోటి రూపాయల కంటే ఎక్కువ ధర కలిగిన ఇళ్ల అమ్మకాలు పదిహేను శాతం పెరిగాయి. ఇక ఈ ఏడాది తొలి ఎనిమిది నెలల్లో హైదరాబాద్లో మొత్తం యాభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై మూడు ప్రాపర్టీలు అమ్ముడయ్యాయి. ఈ అమ్మకాలు గతేడాదితో పోలిస్తే నలభై ఒక్క శాతం ఎక్కువగా ఉన్నాయి. ఏదేమైనా ఈ ట్రెండ్ రాబోయే రోజుల్లో రివర్స్ కానుందని, రాబోయే రోజుల్లో రియాల్టీకి మళ్లీ పూర్వ వైభవం వస్తుందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. హైదరాబాద్లో అఫోర్డబుల్ రేట్స్లో ప్రాపర్టీలు అందుబాటులో ఉన్నాయని వారు చెబుతున్నారు.
చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న అడ్వాంటేజ్, ఇక్కడ ప్రతి బిల్డర్ కూడా మెజారిటీ ఏం చేస్తారంటే వాళ్ళు సొంతగా ఎగ్జిక్యూట్ చేస్తారు కాబట్టి they will go focus more on quality and they will focus more on cost controlling అనమాట. ఆ దిశ లోపల చూసినప్పుడు ఇక్కడ కొనుక్కునే వాళ్ళకి మాత్రం చాలా అదృష్టమనే చెప్పాలా. ఎందుకంటే ఓవరాల్గా మంచి క్వాలిటీ, ఒక నాణ్యతతో కట్టిన ఇల్లు కూడా తక్కువ ధరలోకి హైదరాబాద్లో దొరుకుతుంటాయి కాబట్టి ఇది మన ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్కి ఉన్న ఒక అసెట్ అని చెప్పొచ్చు. బిల్డర్స్ పరంగా కానీ, ల్యాండ్ అవైలబిలిటీ పరంగా కానీ, ఓవరాల్గా ఇక్కడ ఉండే గ్రోత్ పొటెన్షియల్ పరంగా కానీ this the best place to invest అనమాట.
హైదరాబాద్లో సప్లై అండ్ డిమాండ్ చాలా ఎగ్జాక్ట్గా ఉంది. మనకి ప్రాబ్లం ఏంటంటే అందరు చెప్తారు, ఓ ఇంత ఇన్ని పర్మిషన్స్ అయినా ఇవి అని. బట్ మీరు సప్ మీరు డిమాండ్ చూడండి, సప్లై చూడండి. Hyderabad has got the best demand. It will continue to have the best demand because of some factors which are unlike in any other city. ఇప్పుడు హైదరాబాద్కు ఉన్న క్లైమేట్ మొత్తం ఇండియాలో ఇంకేదో ఏ సిటీకి ఉండదు. హైదరాబాద్ ఎప్పుడూ చాలా హాట్గా ఉండదు, ఎప్పుడు చాలా కోల్డ్గా ఉండదు. It's has the perfect weather. అంటే అమెరికాలో కాలిఫోర్నియా టైప్ వెదర్ హైదరాబాద్లో ఉంటుంది మీకు. ఇక్కడ ల్యాండ్స్ ఎలాంటి ఎర్త్ క్వేక్స్ కానీ తుఫాన్లు కానీ ఇవన్నీ వచ్చే ఆస్కారం లేదు. మన ఒక పెద్ద అదృష్టం ఏంటంటే మనకు ల్యాండ్ అబెండెంట్గా ఉంది. Our city is growing all sides, like all four directions. So we are able to keep the rates very competitively with all the cities.
గత త్రైమాసికంలో హైదరాబాద్ మార్కెట్లో పలు కంపెనీలు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించాయి. దిగ్గజ సంస్థలు చేపట్టిన కొన్ని ప్రాజెక్టులకు ఊహించని రీతిలో భారీ రెస్పాన్స్ లభించింది. అయితే చిన్న సంస్థల ప్రాజెక్టులకు మాత్రం ఆదరణ అంతంత మాత్రంగానే నమోదైంది.